మన స్వీట్ అయితే ready. Hey guys, welcome back to our YouTube channel Paila Sisters. చాలా రోజులైంది కదా చూసి, it's okay. ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్గా మనం ఒక డిష్ చెయ్యబోతున్నాం. ఎక్సైటెడా? మీరేమో కానీ నేను మాత్రం ఫుల్ ఎక్సైటెడ్. ఇది అస్సలు స్టవ్ పని ఉండదు, ఓవెన్ పని ఉండదు, దేం పని ఉండదు. జస్ట్ ఇలా కూర్చొని చేసుకోవచ్చు. దీనికి ఓన్లీ 2 ingredients. షాక్ అయ్యారా? నేను కూడా షాక్ అయ్యా. చూద్దామా? ఫస్ట్ milk powder తీసుకోవాలి. పూర్తిగా తిన్న టేస్ట్ బాగానే ఉంటుంది. సెకండ్ మిల్క్ మేడ్ తీసుకోవాలి, అంటే Condensed Milk. ఇవి ఈ రెండు మీకు ఏ సూపర్ మార్కెట్స్లో అన్నా డైరీస్లో అన్నా దొరుకుతాయి. కొనేసుకొని తెచ్చేసుకోండి, నన్ను చూసి చేసేసుకోండి. ఓపెన్ చేద్దామా? వావ్, సౌండ్ బాగుంది. ఇది ఉంది కదా, 3 cups వేసుకోవాలి milk powder. ఈ కప్పే కాదు, ఇలాంటిది ఏదన్నా పర్వాలేదు. మీ దగ్గర లేకపోతే వేరే కప్ తీసుకో. ఇది ఇలాంటి దానిలో 1 కప్ వేసుకోవాలి Condensed Milk. మేము ఆల్రెడీ మెజర్ చేసుకున్నాం కాబట్టి వేసేసుకున్నాం. భలే సాటిస్ఫైయింగ్గా ఉంది. దీంతో కలపడం కష్టంగా ఉంది, చేతితో కలుగుతాం. చేయి కడుక్కోవాలి. కడుక్కొని వేస్తాం, వేసేసుకున్నాం కూడా. ఇది చపాతీ ముద్దలు అవ్వాలి, అప్పటి వరకు కలుపుకుందాం. ఇంకా మొత్తం వేసేయాలి. చెప్పడం మర్చిపోయాను కదా, ఇది చిల్డ్రన్స్ డే స్పెషల్, మన కోసమే. అందరు చిల్డ్రన్స్ చేసేసుకోండి, చిన్నపిల్లలందరూ చేసుకునే రకంగా మనం చేస్తున్నాం. నాకు ఈరోజు హాఫ్ డే బ్రేక్, మాకు ఫుల్ డే, అందుకే ఫుల్ హ్యాపీ. వచ్చాక ఏడిపించుకోవచ్చు.
చెయ్యి మాత్రం చాలా నొప్పి వస్తుంది. చపాతీ కలిపి వాళ్ళకి ఈజీ కలిపియచ్చు. ఇక్కడ ఇలా ఆపాలి, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు బాల్స్ చేసుకుందాం. ముందు వైట్ చేసుకుందాం, తర్వాత ఫుడ్ కలర్ వేద్దాం. అప్పుడు చాక్లెట్స్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, మనమే చేసుకుంటాం. ఫ్రెండ్స్కి అందరికి గొప్పలు చెప్పుకోవచ్చు. అందరికి నచ్చుతుంది నేను చేసే చాక్లెట్, కానీ మా అక్క రాక్షసి మాత్రం అంత ఈజీగా నచ్చదు. ఆవిడికి ఇంకా ఏమంటారు అమృతం ఇవ్వాలి, అది కూడా నచ్చదేమో. కానీ అని మాత్రం కన్ఫామ్గా అంటది ఎంత బాగున్నా కూడా. చూద్దాం, సాయంత్రం వస్తుంది కదా, చూద్దాం. నేను నెక్స్ట్ టైం అయితే చాక్లెట్ కలుపుకుంటాను. కష్టపడి చేసా. నేను వైట్ అయితే ఈ షేప్స్ చేసుకున్నా, ఎవరికి నచ్చిన షేప్స్ వాళ్ళు చేసుకోవచ్చు, నేను చేసుకున్నా. ఇందులో కలర్ కలుపుదాం. దీన్ని అయితే 2 పోర్షన్స్ చేసుకోవాలి. నేను 2 కలర్స్ వేసుకుంటున్నా. నాకైతే కలర్స్లో చేసుకోవాలనిపిస్తుంది, అందుకే నేను కలర్స్ వేసుకుంటున్నా. మీకు చేసుకోవాలనిపిస్తే చేసుకోండి, లేకపోతే ఇలా వైట్ చేసుకోండి. దీన్ని అయితే 2 పోర్షన్స్ కింద చేసుకోవాలి. మనం కలర్స్ వేసుకుందాం. ఇవైతే ఆర్గానిక్ కలర్సే, మీరేం కంగారు పడకండి. పింక్ వేసుకున్నా. ఫస్ట్ పోర్షన్ చేయాలి కదా మరి. ఫస్ట్ పింక్ షేకీ షేకీ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేద్దాం. 2 డ్రాప్స్ వేసాను నేను. మీరు ఎక్కువైపోతే కలర్ భలేగుంది. ఇప్పుడు దీన్ని కలపడం ఒక పెద్ద టాస్క్. దీన్ని ఒక సైన్ పెట్టుకుంటున్నా బెటర్. లైక్ అంటారా మామ, సబ్స్క్రైబ్ అంటారా మామ. బాబు కష్టపడి పింక్ అయితే చేసేస్తా, పర్లేదు, మనం చేస్తే ట్రెండ్ అవుతుంది చెప్పాలి కదా. ఇప్పుడు మళ్ళీ బ్లూ చేసుకుందాం. నాకు అర్థం కాదు ఏంటంటే, ఇక్కడ బ్లూ అని ఇచ్చారు కదా, ఇది చూస్తే గ్రీన్ వచ్చింది. ఇంకొన్ని 2 కలర్స్, రెండిట్లో ఏది బాగున్నా మీరే కామెంట్ చేయండి. 2 షేప్స్ చేసుకున్నాం. ఇంకైతే రెడీ. చేసేద్దామని.
సూపర్ ఉంది. మనం బయట కొనుక్కునే చాక్లెట్స్ కంటే ఇదే చాలా బెటర్. మీరు కూడా చేసుకొని కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలాగుందో. మర్చిపోకండి అస్సలు. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ ఇన్ని చేసేయండి నా కోసం. ఇంత కష్టపడి ఇంత ఈజీది చెప్పారు మీకోసం. మీరు ఇంకా ఇంకా చేస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి. <laughs> బాయ్.